ఈరోజు సైకో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కేవలం ప్రజలకు సంక్షేమాన్ని అందించుకోకుండా, రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలు అందించుకోకుండా కేవలం సినిమా ఫీల్డ్ అంటే రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ అంటే ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ, తర్వాత మహిళలందరూ చీదరించుకునే వ్యక్తులు ఎవరంటే రామ్ గోపాల్ వర్మ. కేవలము మహిళలను కించపరుస్తూ, మహిళలను చూపించని విషయాల్లో చూపిస్తూ, కేవలం కాళ్ళు ముద్దులు పెడుతూ చేసే వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. ఎక్కడైనా కానీ ముఖ్యమంత్రి అంటే కానీ రాష్ట్ర ప్రజలకు ఏం చేసినాము, ఏం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలి, రాష్ట్రాన్ని నిరుద్యోగ యువతను ఏ విధంగా జాబులు కల్పించాలని కేవలం దానికోసం ప్రయత్నించాలి. కానీ కేవలము రాష్ట్రంలో అధికారం రావాలంటే సినిమా పోస్టర్లు పెట్టుకుని సినిమాలలో ఒక నాయకుడు చేసిన పనులు కాకుండా నాయకులను వ్యక్తిపరంగా వాళ్ళకి యాంటీగా రాష్ట్ర ప్రజలకు చూపించాలని ప్రయత్నం చేస్తున్న అటువంటి సీఎం ముఖ్యమంత్రి ఎవరంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చెప్తున్నాము, రాష్ట్రంలో ఎక్కడ బొమ్మ పన్నా వ్యూహం సినిమాలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గాని, లోకేష్ బాబు గారు గాని, తర్వాత పవన్ కళ్యాణ్ గాని ఎక్కడ కించపరిచే విషయాలు గాని ఎక్కడ ఉన్నా గానీ సినిమాను మాత్రం ఖచ్చితంగా ప్రదర్శన మాత్రం అడ్డుకుంటాం. అంతేకాకుండా ఈరోజు చెప్తున్నాం, సైకోకు సైకిల్ దొరుకుతారు. ఎక్కడైనా కానీ ఏ నాయకుడైనా కానీ ఎటువంటి మంచి సినిమాలు వాళ్ళని ప్రోత్సహించాలి. ఇలాంటి చెత్త విధవలను బాంబేలో తంతే హైదరాబాద్లో పడి, హైదరాబాద్ తంతే ఏపీలో పడి, కేవలము వీళ్ళు సినిమా పిచ్చితో తర్వాత ప్రజలు మభ్యపెట్టాలని, కానీ ప్రజలు అంత మభ్యపడే పరిస్థితులు లేరు. రాష్ట్ర ప్రజలందరూ ఖచ్చితంగా ఒక ఏకగ్రీవ తీర్మానానికి వచ్చారు. ఈ రోజు సైకో జగన్ ఈ రోజు మాకు ముద్దులు పెట్టి మీ రాష్ట్రానికి బాగా చేస్తాము, మన రాష్ట్రాన్ని బాగుపరుస్తాము ఎన్నో హామీలు ఇస్తే, ఈ రోజు చూస్తే అంగన్వాడీ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు, మున్సిపాలిటీ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. లాస్ట్ కు నీ ముద్దు బిడ్డలైనటువంటి వాలంటీర్ వ్యవస్థ ఈరోజు స్ట్రైక్ లోకి వచ్చిందంటే నువ్వు ఏం చేసావు జగన్ రెడ్డి, ఏం చేసావని ఈరోజు సినిమా ప్రదర్శనను నువ్వు థియేటర్లో వదిలి మా నాయకులను డ్యామేజ్ చేయాలని చూస్తున్నావు. కాబట్టి నీ కథ అయిపోయింది నాయన. ఇప్పటికైనా నువ్వు మూసుకొని ఈ 3 నెలల పరిపాలన సవ్యంగా సాగించి నీ సీటు దిగిపో. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ చంద్రబాబు నాయుడు కోసం చూస్తున్నారు. అంతేకాకుండా యువత, రాష్ట్రంలో యువత మొత్తం కోరుకునేదంటే లోకేష్ బాబు గారు 20 లక్షల ఉద్యోగం కల్పిస్తామని చాలా నమ్మకంగా చెప్పారు. యువత అంతా ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించి తీరుతాం. ఇలాంటి అరాచక పరిపాలన కానీ, ఇలాంటి సినిమా వ్యవస్థలు కానీ, ఇలాంటి యాంటీగా పోయే వాళ్ళు కానీ ఏమైనా కానీ మా నాయకులపైన కించపడి విషయాలు చేస్తే ఖచ్చితంగా సినిమా ప్రదర్శన అడ్డుకుంటాం, థియేటర్ ముందా నిరసన తెలియజేస్తాము. ఈరోజు ఉమ్మడి కడప జిల్లా, రాజంపేట జిల్లా తెలుగు యువత తరపున నవీన్ కుమార్ రెడ్డి గారు, నేను ఖచ్చితంగా అడ్డుకుంటామని తెలుపుతున్నాం.